అందరూ నమస్కారం, నేను మీ రమేష్. సద్గురు జనరల్గా చెప్తుండేవారు ఏంటంటే, చావు అన్నది జనరల్గా పక్కింట్లో జరుగుతుంది, మన ఇంట్లో మాత్రం జరగదు. ఎందుకంటే మనిషి ఏమనుకుంటాడంటే, నేను శాశ్వతం, మనకి ఇంకా తిరుగులేదు అనుకుంటూ విచ్చలవిడిగా మనిషి బ్రతికేస్తూ ఉంటాడు. అయితే అప్పుడప్పుడు వచ్చే కొన్ని ప్రమాదాలు మనిషిని గుర్తు చేస్తూ ఉంటే, ఒరే నీ లైఫ్ చాలా తక్కువరా, ఉన్న దాంట్లో ఎంజాయ్ చేసిపోరా ఎదవా అని చెప్పి. సమాజాన్ని మనం ఒకసారి, సొసైటీని, మన చుట్టూ జరుగుతున్నవన్నీ మనం ఒకసారి చూస్తే మన లైఫ్ ఏ రేంజ్లో ఉంది, ఏ టైంలో భూమి మీద మనిషి అన్నవాళ్ళు పూర్తిగా లేకుండా పోవడం కానీ, లేదా కొంతమంది మిగిలి, అంటే మీరు రెండు వేల పన్నెండు అని అప్పట్లో మయన్ క్యాలెండర్ అంతమైపోతుందని చెప్పి ఒక సినిమా తీశారు. అన్ని సముద్రాలు పొంగి, ఇది పొంగి, అది పొంగి, మనుషులు మొత్తం పోయేటట్టుగా. అలా మనల్ని ప్రకృతి కానీ రాజకీయ నాయకులు కానీ ఖచ్చితంగా చంపేస్తారు. అది ఎప్పుడు అంటే చెప్పడం కొంచెం కష్టం, కానీ చంపడానికి వీళ్ళందరూ సిద్ధంగా ఉన్నారన్నది మాత్రం నూటికి నూరు శాతం నిజం. మనం చూద్దాం, ప్రకృతి మనల్ని చంపేస్తుందా ముందుగా, రాజకీయ నాయకులు చంపేస్తారా అన్నది మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ముందుగా ప్రకృతి గురించి మాట్లాడుకుందాం. ప్రకృతి గురించి మనం చేస్తున్న గ్లోబల్ వార్మింగ్ అంటే అభివృద్ధి పేరుతో ఇండస్ట్రీల ద్వారా మనం వాతావరణాన్ని ఎలా వేడెక్కిస్తున్నాం అన్నది మనందరికీ తెలిసిన విషయమే. అయితే మనం ఎవరో పెద్దగా చెట్ల గురించి, పచ్చదనం గురించి మనకు పెద్దగా పట్టట్లేదు. ఎవరో పాపం ఒకరిద్దరు మంచి వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదో వాళ్ళ గోల వాళ్ళు పడుతుంటారు, మనకు అవసరం లేదు అది. నేను గతంలో ఒక వీడియో చేశాను, అంటార్క్టికాలో పచ్చదనం విపరీతంగా పెరిగిపోతుంది అంటే ఇంకొక రెండు సెంచరీల్లో అంటార్క్టికా మొత్తం పచ్చగా తయారైపోద్ది, ఇంక మరి ఐసు గడ్డే ఉండదని. arctic గురి arctic గురించి కూడా, arctic మహాసముద్రం గురించి కూడా కొత్తగా ఒక రీసెర్చ్ వచ్చింది నిన్న మొన్న. అదేం చెప్తుందంటే రెండు వేల ఇరవై ఏడుకి arctic ice free అయిపోతుందంట, లేదా రెండు వేల ముప్పై సరికి, ఈ రెండిట్లో ఏదో ఒకటి వాళ్ళు మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు. అంటే ice free అయిపోవడం ఏంటి, మార్చి నుండి ice పెరుగు పెరుగుతుంది, సారీ సెప్టెంబర్ నుంచి ice పెరుగుతుంది, మార్చి నుండి ice కరగడం ప్రారంభిస్తుంది. అయితే టెంపరేచర్లు ఎలా పెరిగిపోతున్నాయంటే అసలు సన్సెట్టే ఉండని arctic లో పది డిగ్రీల సెంటీగ్రేడ్ టెంపరేచర్ ఉంటుంది ప్రస్తుతం. ice free అంటే అర్థం ఏంటి, arctic మహాసముద్రం కూడా ఇంక మరి ice ఏమి ఉండదు. మీరు చూసే పోలార్ బేర్లు ఇవన్నీ మొత్తం అన్నీ పోతాయి.
అప్పుడు ఏం చేయొచ్చు? ప్రజలు వెళ్ళి నార్మల్ సముద్రంలో ఎలా ఫిషింగ్లు అవి ఇవి చేస్తారో అక్కడ ఉన్నవి చేసి అవన్నీ చేసుకోవచ్చు. అయితే దీనివల్ల ప్రపంచానికి మొదటి రోజే ఏదో అంతమేమి జరగకపోవచ్చు. కానీ ఇది ఎలా జరిగింది అన్నది చూస్తే గ్లోబల్ వార్మింగ్ వల్ల జరిగింది. భవిష్యత్తులో వెంటనే దీని ఇంపాక్ట్ కనిపించకపోవచ్చు, అర్జెంటుగా ఏదో భూమి మీద జీవరాశి అంతమైపోద్దని ఏం లేదు. కానీ మన వాతావరణం ఇప్పటి వరకు ఉన్న మన ప్రపంచాన్ని మనం ఒక్కసారి మార్చేసాం. సూర్యరశ్మి ఆ ice మీద పడితే ice నుంచి అది రిఫ్లెక్ట్ అయ్యి అది స్పేస్లోకి ఎంటర్ అయ్యి స్పేస్ని ప్రశాంతంగా ఉంచడం అనేది జనరల్గా చేసే పని. ఇప్పుడు అది సముద్రం మీద పడుతుంది, ఖచ్చితంగా వేడెక్కిస్తుంది, వాతావరణం ఇంకాస్త పెరుగుతుంది. అంటే రాబోయే రోజుల్లో టెంపరేచర్లు ఇంకాస్త పెరిగినా పెద్దగా ఆశ్చర్యపోయిన అవసరం లేదు. గ్లోబల్గా ఈ టెంపరేచర్ మనం భరించలేకుండా ఉన్నాం, ఆ టెంపరేచర్ని మనం ఇంకా భరించలేం. ప్లస్ ఇది విపరీతమైన ప్రతికూల వాతావరణ పరిస్థితులకి వాటికి దారితీస్తూ ఉంటుంది. ఇది arctic అంటార్క్టిక్ అంటార్క్టిక్ గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, పచ్చదనం పెరిగిపోవడం. ఇలా మొత్తం మీద గ్లోబల్ వార్మింగ్ సందర్భంగా విపరీతమైన వాతావరణ పరిస్థితులు, ప్రతికూల వాతావరణ పరిస్థితుల వల్ల మనం ఏదో ఒక రోజు మొత్తం ఎండ్ అయిపోవడం అన్నది ఖచ్చితంగా జరుగుతుంది. మరి ఇప్పుడు కల్కి సినిమాలో చూపించినట్టు మనం పైకి ఎక్కడికైనా వెళ్తామేమో చూడాలి. ప్రభాస్ గారు మనల్ని ఎక్కడిస్తారా, ఆయన్ని ఎక్కనివ్వలేదు సినిమాలో, మనల్ని ఎక్కడిస్తారా, అదొక ఆప్షన్. ఇలా మన ప్రకృతి ఖచ్చితంగా మనల్ని, మనం చేసే తప్పులకి ప్రకృతి మనల్ని ఏదో ఒక రోజు కుమ్మేస్తుంది, మొదటి విషయం. ఇక రాజకీయ నాయకులు ఎలా కుమ్ముతారు అన్నది మనం ఒకసారి ఆలోచిద్దాం. రష్యా యుక్రెయిన్ మధ్య గొడవ జరుగుతుంది. గొడవ దేనికి? భూభాగం, ఈ రష్యా భూభాగం ఇది, యుక్రెయిన్ భూభాగం ఇది అని చెప్పి ఏదో గొడవ జరుగుతుంది. ఆ గొడవ అలా అలా పెద్ద యుద్ధాలు వరకు దారితీస్తూ ఉంది. ప్రస్తుతానికి అమెరికా వాళ్ళ ఆయుధాలు బాగున్నాయి, వాళ్ళ దగ్గర సప్లై చేస్తున్నారు, టెస్టింగ్ చేసుకోవడానికి పనికి వస్తుందని, అంతవరకు అయింది. ఆ తర్వాత సడన్గా ఇంక మరి ఉక్రెయిన్ ఓడిపోవడం పరిస్థితి వస్తుంది. లేదా రష్యా ఇంత ప్రతిష్టా ప్రతిష్టాకరమైన రష్యన్ దేశం ఒకవేళ వెనకబడే వచ్చే పరిస్థితి వచ్చిందనుకో, పొరపాటు న్యూక్లియర్ వార్ హెడ్స్ మీద ఎవడో ఒకడు విసిగెత్తి న్యూక్లియర్ తీస్తే అందరూ వస్తారు, మిగిలిన దేశాలు కూడా ఫైట్కి వస్తారు. అలా జాగ్రత్తగా న్యూక్లియర్ వార్ కింద మారి మొత్తం పోతాం, ఒక ఆప్షన్. అలాగే బెంజమిన్ నెత నెతన్యాహు భారతదేశానికి చాలా క్లోజ్ ఫ్రెండ్ ఇజ్రాయెల్, కానీ ఆయన జనరల్గా ఆయన చేస్తున్న పని ఏంటంటే పాలస్తీనా లేకుండా తుడిచిపెట్టేయాలి అన్న ఒక ఆలోచనతో పనిచేస్తున్నారు. అది ఎంత ప్రమాదకరమైన ఆలోచన అన్నది ఇప్పుడున్న పరిస్థితిలో ఇరాన్ వీళ్ళందరూ వాళ్ళు కాస్త తగ్గుతున్నారు సిచ్యువేషన్ బట్టి, లేదా ఇజ్రాయెల్కున్న విపరీతమైన వాళ్ళ సీక్రెట్ ఏజెన్సీ కానీ వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు కానీ వీటి అన్నింటినీ చూసి. కానీ తొందరలో ఇందులో వేరే వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇది అరబ్ దేశ సమస్యగా కానీ మారితే ఖచ్చితంగా మరలా తీసుకెళ్ళి న్యూక్లియర్లు ఏదో వచ్చి మొత్తం అందరూ వచ్చి మొత్తం కలిపి మనల్ని వేసేస్తారు. ఇది కూడా మనం పెద్దగా ఆశ్చర్యపడనవసరం లేదు. ఇకపోతే భారతదేశంలో మనకు బాగానే ఉంటుంది, ఆలుగద కొట్టుకుంటారు అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. నేను వీడియోలో కూడా చూశాను, అంత సీన్ లేదు. మనం ఎప్పుడైనా ఒకటి ఆలోచించాలి, మనం శుభ్రంగా ఉన్నాం అన్నది మన నైబర్, మన ఇరుగు పొరుగు వాళ్ళు కూడా శుభ్రంగా ఉన్నారా లేదా అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. చాలామంది విపరీతమైన వీడియోలు చేస్తుంటారు, మన నైబర్ చాలా చెతక్కొట్టారు, వాళ్ళ అది జరిగింది జరిగింది. ఆడి చెతక్కొట్టిన దానిలో వన్ పర్సెంట్ మనకు కూడా ప్రాబ్లం వస్తుంది. పాకిస్తాన్ ఏ రోజైనా ఇప్పుడున్న చెత్త ప్రభుత్వం అయినా అది ప్రజాప్రభుత్వం కాబట్టి మెయింటైన్ చేస్తున్నారు. టెర్రరిస్టుల చేతికి వెళ్ళగానే ఫస్ట్ తీసి వాడు అనుభవం మన మీద వేస్తాడు. ఇప్పుడు బంగ్లాదేశ్ కొత్తగా తయారైంది. మొన్నటి వరకు ఏదో షేక్ హసీనా గారితో భారతదేశం బాగా మెయింటైన్ చేసింది. మహమ్మద్ యూనస్ నోబెల్ శాంతి బహుమతి గ్రహీత, ఏం చేస్తారో తెలియదు, పాకిస్తాన్తో కలుస్తున్నారు. వీళ్ళందరూ కలిపి ఇండియా మీద వేద్దాం అని చెప్పి వేస్తే మనందరం ఫట్ ఓవర్ నైటే మొత్తం అందరూ నిద్రలో తెలియకుండా పోతాం. ఇది మన మన పరిస్థితి, మన రియాలిటీ ఏంటంటే ఇలా మనం తయారు చేసిన ప్రకృతి, మనం తయారు చేసిన రాజకీయ వ్యవస్థ. ఎందుకంటే ఒక ఇరుగు పొరుగు దేశాలు, ఒక రెండు దేశాలు కొట్టుకున్నాయంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. మనం దేని గురించి కొట్టుకుంటున్నాం? కాశ్మీర్ గురించి కొట్టుకుంటున్నామా? భారత్ పాకిస్తాన్ అన్నది అదో పెద్ద, అంటే ప్రపంచంలో మనం పరిష్కరించలేని సమస్య కానీ కాదు. మనుషులు కొట్టుకుంటారు, హ్యూమన్ ఈగోస్తో కొట్టుకుంటారు, రాజకీయ నాయకులు పొరపాటున అధికార పక్షం ఒకటంటే ప్రతిపక్షం ఒకటి అనే పరిస్థితులు కొట్టుకుంటారు. మనిషికి వేరే దారి లేక ఎవడకోడు కొట్టేస్తాడు. ఇవన్నీ హ్యూమన్ ఈగోతో మనం క్రియేట్ చేసి ఏదో ఒక రోజు మనం అంతమైపోయడానికి తెచ్చుకున్న సమస్యలు మాత్రమే. చూద్దాం ఎవడు మనల్ని ముందు లేపేస్తాడు, అంతవరకు ఎంజాయ్ చేద్దాం. నేను వీడియో చేస్తాను, మీకు బోరు కొట్టినప్పుడు మీరు చూద్దరు. కానీ మీరు నా అభిప్రాయం ఏకీపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.